Praise the lord. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి మహిమగల నామం పేరిట అనుదిన వాగ్దానంతో ఏకీభిస్తున్న ప్రతి ఒక్కరికి వందనాలు మరియు ఉదయకాలపు శుభాలు. ప్రతిరోజు ఉదయాన్నే ధ్యానిస్తున్న ఈ కొద్ది మాటలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నాయని విశ్వసిస్తున్నాను. నేడు కీర్తన ద్వారా ప్రభువుని స్తుతిద్దామా? ఆరని దీపమై దేదీప్యమానమై నా హృదయ కోవెలపై దీపాల తోరణమై చేసావు పండుగ వెలిగావు నిండుగా, చేసావు పండుగ వెలుగావు నిండుగా. నా దీపము యేసయ్యా నీవు వెలిగించినావు, సుడిగాలిలో నైనా జడివానలోనైనా ఆరిపోదులే నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన దీపము. హల్లెలూయా. మన ప్రాణము దీపమునకు సాదృశ్యంగా ఉంది. ఈ దీపమును వెలిగించువాడు యేసయ్య. సుడిగాలి వంటి సమస్యలలో, జడివాన వంటి అవకతవకల్లో, ఆరిపోయే పరిస్థితులు మన చుట్టూ ఉన్నప్పుడు దేవుణ్ణి కలిగిన వారిగా మనం ఉంటే ప్రతి స్థితిలోనూ దేదీప్యమానముగా మన ప్రాణ దీపంను వెలిగిస్తూ జీవింపచేయవాడు మన దేవుడు. నేటి వాగ్దానం రెండో కొరింథీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం పదో వచనం. మొదటి మాటలు చదువుతున్నాను. నేనెప్పుడు బలహీనుడను అప్పుడే బలవంతుడను. పౌలు భక్తుడు ఈ మాటలు రాస్తున్నారు. కొరింథీ సంఘానికి లేఖ రాస్తూ ధర్మశాస్త్ర ప్రావీణ్యాన్ని బట్టి కానీ, పాండిత్యాన్ని బట్టి కానీ, ధనిక కుటుంబంలో జన్మించానని కానీ అతిశయపడుటకు అర్హుడైన పౌలు ఈ అధ్యాయం ప్రారంభంలో అతిశయపడుట నాకు తగదు గాని ప్రభువు దర్శనాలను గురించి, ప్రత్యక్షతను గురించి అతిశయపడుతూ చెప్తున్నాను అంటున్నాడు. అతడు అతిశయించడానికి ఎన్నో కారణాలున్నా ప్రభువును బట్టి, ఆయన ప్రత్యక్షతను దర్శనాన్ని బట్టి అతిశయిస్తూ కొరింథీయులకు సంఘానికి ఈ పత్రిక రాశారు.
పన్నెండో అధ్యాయం ప్రారంభంలో ఇలా మొదలుపెట్టినప్పటికీ తనకున్న బలహీనతలను తీసివేయమని ప్రభువును ముమ్మారు అడిగిన నా కృప నీకు చాలునని ప్రభువు సెలవిచ్చారు. బలహీనత యందే ఆయన శక్తి పరిపూర్ణమవుతుందని ప్రభువే చెప్పారు అని రాస్తూ, నేనెప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడను అంటున్నాడు. ఏంటి పౌలుకు బలహీనత అని ఆలోచన చేస్తే కొన్ని చారిత్రాత్మక ఆధారాలు, బైబిల్ రిలేటెడ్ బుక్స్లో పౌలు గారు కంటి చూపు సమస్యతో బాధపడేవారని వర్ణించారు. వృద్ధాప్యంలో కూడా ఎన్నో శ్రమలు అనుభవిస్తూ దేవుని సేవను చేస్తూ ఎన్నో బలహీనతలను ఎదుర్కొంటున్నప్పుడు ప్రభు కృప ద్వారా ఆయన అనేక సంఘాలకు ఆశీర్వాదకరంగా ఉన్నారు. కానీ పౌలు గారు బలహీనుడను అంటూనే బలవంతుడను అని సాక్ష్యమిస్తున్నారు. ఏమిటి మాట? ఒకే మాటలో రెండు అర్థాలు వచ్చాయి అని ఆలోచిస్తే ఈ క్రింది వచనంలో క్రీస్తు నిమిత్తం కలిగిన బలహీనతల్లో, నిందల్లో, ఇబ్బందుల్లో, హింసల్లో, ఉపద్రవముల్లో నేను సంతోషించుచున్నాను అంటున్నాడు. పై మాటకు అసలైన అర్థం ఈ కింది మాటలోనే ఉంది, ఈ క్రింది వచనంలోనే రాయబడింది. ప్రభు నిమిత్తం నీవు నీ ఇంటి వారి చేత ద్వేషించబడ్డావా? నీవు ఉద్యోగం చేస్తున్న చేట చోట హేళన చేయబడుతున్నావా? దేవుని నిమిత్తం అవమానాలను, ఇబ్బందులను, తిరస్కారాన్ని ఎదుర్కొంటున్నావా? హింసలు భరిస్తున్నావా? దేవుణ్ణి కలిగి ఉన్నందుకే నాకు ఈ శ్రమలు అనుకుంటున్నావేమో. పౌలు అంతటి భక్తుడు కూడా వీటన్నింటినీ అనుభవించారు. కానీ ఎందుకు పౌలు గారు మంచి పోరాటం పోరాడి అనేకులకు ఆదర్శవంతంగా ఉన్నారు? ఎందుకు బలహీనతల్లో కూడా బలం కలిగి ఉన్నాను, బలవంతుణ్ణు అంటున్నారు అంటే ఆయన ప్రతి స్థితిలోనూ సంతోషించాడు. ఈ ఉదయం నీ బ్రతుకులో ఏర్పడిన ఇబ్బందిని బట్టి, బలహీనతను బట్టి, కష్టాన్ని బట్టి, కన్నీళ్లను బట్టి దేవుడు ఏడి, ఏమైపోయాడు, ఎందుకు నాకు ఇంకా ఈ దేవుడిని సేవించడం అని సాతాను నీలో అపోహను కలిగిస్తున్నాడేమో, నిన్ను బలహీనపరుస్తున్నాడేమో. దేవుడు నీకు వాగ్దానంతో మాట్లాడుతున్నాడు. నీ ప్రతి బలహీనతలో ఆయన కృప నీకు తోడుగా ఉందని, నీ ప్రతి బలహీనతల్లో నిన్ను బలవంతునిగా చేయడానికే ఈ హింసను, ఈ ఇరుకును, ఈ నిందను నీ జీవితంలో అనుమతించారని, ఆ ప్రతి స్థితిలో సంతోషించడం నేర్పడానికే దేవుడు ఈ ప్రతికూలతల గుండా నిన్ను నడిపిస్తున్నాడని గుర్తించగలిగితే ప్రతి స్థితిలో పౌలు వలె క్రీస్తు ప్రభువును బట్టి, ఆయన మన ఎడల చూపిన కృపను బట్టి సంతోషించేవారిగా మనముంటే పౌలు వలె ఎప్పుడు బలహీనులమో అప్పుడే బలవంతులుగా మార్చబడతాం. ఈ రోజంతా ఈ వాగ్దానం ఆధారంగా ప్రార్థించండి. మీ ప్రార్థనలో ఈ కొద్ది మాటలను జ్ఞాపకం చేసుకోండి. దేవుడు మిమ్మల్ని దర్శిస్తాడు. ప్రార్థన. కృపగల మా తండ్రి, మా ప్రియులకు దయచేసిన ఈ వాగ్దానాన్ని బట్టి స్తోత్రాలు. ఎవరైతే ఈ కొద్ది మాటలతో ఏకీభవిస్తున్నారో వారి పట్ల ఈ వాగ్దాన ఫలింపును దయచేయండి. షేర్ చేస్తూ సువార్తలో పాలు పంచుకుంటున్న ప్రతి ఒక్కరి పట్ల నీ కృపను తోడుగా ఉంచండి. మా ప్రతి బలహీనతల్లో మమ్మల్ని బలవంతులుగా చేయడానికి, ప్రతి స్థితిలో సంతోషించువారుగా మమ్మల్ని ఉంచడానికే మా బ్రతుకులో కొన్ని అవాంతరాలు సంభవిస్తున్నాయని మాలో విశ్వాసాన్ని కలిగించినందుకు స్తోత్రాలు. ఈ మాటలతో ఏకీభిస్తున్న వారందరినీ దీవించి దీని ఆశీర్వాదములతో నింపమని పౌలు భక్తుని వలె సంతోషిస్తూ బలవంతులుగా మీ కృపను బట్టి ముందుకు సాగిపోయే జీవితాలు మా అందరికీ దయచేయమని అడుగుచు యేసయ్య నామంలో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. Amen. Have a blessed day. God bless you all and me as well. Thank you.